శ్రీ బాలల దినోత్సవం సందర్భంగా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ జిల్లా బాలల పరిరక్షణ విభాగం child help line, anti human trafficking unit police మరియు ఎఫ్ఎంఎం ఎస్ఎస్ఎస్ డాన్ బాస్కో నవజీవన్ సమన్వయంతో కలెక్టరేట్ ప్రాంగణంలో జిల్లా సంక్షేమ అధికారి జై జయంతి అధ్యక్షత నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ స్నేహ శబరీష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాల్యం అందమైనదని, ఆ అనుభూతిని ప్రతి బాలుడికి బాలికకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నదని, బాల్య దశ నుండే సత్ప్రవర్తన, మానవతా విలువలు పెంపొందించి సన్మార్గంలో నడిపిస్తే బాలల దేశ భవిష్యత్తుకు పునాది పడుతుందని అన్నారు.
రక్షణ కోసము ఐక్య.
వీళ్ళు శాంతికా పీఠం ఎగరవేసిన తర్వాత కైట్స్ ఎగరేసాం మేడం. కైట్స్ క్లాప్స్ కొట్టండి పిల్లలు. వావ్!
ప్రధానమంత్రి. సో ఆయన చాలా గొప్పగా నమ్మారు, పిల్లలే మన దేశానికి భవిష్యత్తు అని. సో ఈ పిల్లల భవిష్యత్తు గురించి, వాళ్ళ ఫిజికల్, మెంటల్ డెవలప్మెంట్ గురించి చాలా కృషి చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే W C D department of C C Is, N G Os and other groups చాలా కృషి చేస్తున్నారు ఫర్ రెస్ట్రిక్టింగ్ చైల్డ్ అబ్యూస్, మంచి ఫిజికల్ ఎడ్యుకేషన్, మంచి మెంటల్ ఎడ్యుకేషన్, న్యూట్రిషన్, ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకుండా పిల్లలకి మంచి ఫ్యూచర్ రావాలని కృషి చేస్తున్న అన్ని డిపార్ట్మెంట్స్కు, అంగన్వాడీ టీచర్స్కి ముఖ్యంగా. I know it takes lot of energy. ఇంతమంది పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడానికి, వాళ్ళని ఎంగేజ్ చేయడానికి మీకు చాలా ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ ఎవ్రీడే మెయింటైన్ చేస్తూ ఇంత బాగా చూసుకుంటున్న పిల్లలని కూడా మీకు నా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు. Thank you very much. And similarly other private organization కూడా, like there are so many N G Os, child welfare committee members, ఇలా మనం చెప్పగానే అన్ని విధాలుగా మనకి సహకరించే ప్రైవేట్ సంస్థలకి కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. మరొకసారి అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.